హాయ్ అండి. ఇవాళ కలెక్షన్ అయితే శ్రావణ శుక్రవారం కదండి, ఇలాంటి మనకు చిన్న చిన్న కలెక్షన్తో తీసుకొస్తున్నాను మీ దగ్గరికి. నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం వీడియో చూద్దాం. ఇవైతే ఒక లాకెట్ తోటండి వడ్లానాలు వచ్చినాయండి. చాలా సింప్లీ సూపర్గా ఉన్నాయి డిజైన్స్ అయితే. ఇది ఒక కలెక్షన్ అండి. దీని చుట్టూ కూడా లక్ష్మీదేవి పెండెంట్స్ వచ్చినాయండి. చాలా నీట్గా big size and small size అండి. ఇది మనం ట్రై చేయొచ్చండి. అలాగే ఒక పెండెంట్, ఒక లాకెట్ వచ్చిందండి దీనికైతే. చాలా నీట్గా ఉందండి. దీంట్లోనే కలెక్షన్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. ఈ పెండెంట్ కూడా చాలా నీట్గా ఉంది. లక్ష్మీదేవి అష్టలక్ష్మి వచ్చినాయండి చుట్టువైపులు. అలాగే దీన్ని స్మాల్ అండ్ బిగ్ సైజ్ అన్నాను కదా, ఒకసారి ఓపెన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి మీరే. ఓకే ఓకేనండి. ఇలా మనం స్మాల్ అండ్ బిగ్ సైజ్ చేసుకోవచ్చండి. పిల్లల నుంచి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా సరిపోతుందండి. ఓకేనా? మీకు ఈ కలెక్షన్ నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
దీని కాస్ట్ అయితే సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. ఏదన్నా సరే సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. త్వరగా బుక్ చేసుకోండి. ఓకే, thank you అండి.